ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. ఓం నమో భగవతే రుద్రాయ. వటవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. మనము ఈ నూట అరవై మూడవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణములో శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులను మరియు విఘ్ననాథుడైన గణనాథునికి నమస్కరించి నైమిషారణ్యంలో తపోనిష్ఠాగరిష్ఠులైనటువంటి శౌనకాది మహర్షులకు సూత మహాముని బ్రహ్మనారద సంవాద రూపమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహిత సతీఖండములు ఆ శివానుగ్రహము చేత ఆ శివ అనుగ్రహముతో కూడినటువంటి శివ మహాపురాణంలో తెలిపినటువంటి అంశములను ఈ రోజున కూడా మనం తెలుసుకుంటున్నాం. క్రితం రోజున మనం ఆ పరమేశ్వరుడు దక్ష ప్రజాపతితో తెలియజెప్పినటువంటి వాక్యాలను తెలుసుకున్నాం. ఈరోజు మళ్ళా బ్రహ్మదేవుడు నారద మునీంద్రుడితో ఏ విధంగా తెలుపుతున్నాడు అంటే, ఓ నారద మునీంద్ర, భగవంతుడైనటువంటి మహేశ్వరుని సుఖప్రదమైనటువంటి ఈ యొక్క మధురమైనటువంటి మంగళప్రదమైనటువంటి వచనములను విన్నటువంటి దేవతలు, మునులు, అక్కడ ఉండేటువంటి ఉపదేవతలు అందరూ కూడా మిక్కిలి ఆనందాన్ని పొందారయ్యా. కుటుంబ సహితముగా దక్షుడు మిక్కిలి ప్రసన్నతతో శివభక్తి తత్పరుడయ్యాడు. దేవతలు మొదలవారు కూడా శివుడే సర్వేశ్వరుడిని తెలుసుకుని ఆ స్వామి యొక్క భజన ఎందే లగ్నమయ్యారు. అలా పరమాత్ముడు శంభుని ఎవరెవరు ఏ విధంగా కీర్తించెదరో వారికి ఆ ప్రభువు ఆ విధంగానే సంతుష్ట చిత్తుడై వరములను ప్రసాదిస్తూ ఉంటాడు. ఓ నారద, తదుపరి శివభగవాను యొక్క ఆదేశానుసారంగా ప్రసన్న చిత్తుడై శివభక్తుడైనటువంటి ఆ దక్షుడు ఆ స్వామి యొక్క అనుగ్రహం చేత తన యొక్క యజ్ఞాన్ని పూర్తి చేశాడు. పూర్ణాహుతిని చేసి అతడు దేవతలకు అందరికీ కూడా యజ్ఞ భాగములను సమర్పించాడు. పరమేశ్వరుడు, దేవదేవుడు, సర్వలోకేశ్వరుడు, యజ్ఞమునకు ఆధిపత్యం వహించేటువంటి ఆ శివ భగవాను కూడా పూర్ణ భాగాన్ని ఇచ్చాడు. అలా బ్రాహ్మణులకు యథావిధిగా శక్తి రీతిగా దానాన్ని కూడా ఇచ్చాడు. అనేకమైనటువంటి దానాన్ని చేశాడు దక్షుడు. ఈ విధంగా అతని శంభుదేవుని యొక్క అనుగ్రహం ప్రాప్తించింది. ఈ విధంగా మహాదేవుని ఆ మహత్తర కార్యమును విధిపూర్వకంగా వర్ణించాడు నీకు. అంత ప్రజాపతి అయినటువంటి ఆ దక్షుడు ఋత్విజుల యొక్క సహకారంతో ఆ యజ్ఞ కర్మను శాస్త్రోక్తంగా సంపూర్ణం గావించాడు, అనగా పూర్తి చేశాడు అని అర్థం. ఓ నారద మునీంద్ర, పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి ఆ శంకరుని యొక్క అనుగ్రహం చేతనే దక్షుడు ఆ యజ్ఞమును సమాప్తి చేయగలిగాడు, పూర్తి చేయగలిగాడు. తదనంతరం దేవతలు ఋషులు అందరూ కూడా సంతుష్టులై అలా భగవంతుడైనటువంటి శివుని యొక్క కీర్తిని యథాశక్తిగా వర్ణించుచు తమ తమ యొక్క నిజధామములకు వెళ్ళిపోయారు. ఇతరులు కూడా ఆ యొక్క యజ్ఞ మండపం నుండి అతడి నుండి సుఖంగా సెలవు తీసుకున్నారు. నేను కూడా అంటే బ్రహ్మదేవుడు కూడా విష్ణుదేవుడు కూడా అత్యంత ప్రసన్నులయ్యాము. సర్వమంగళ ప్రదుడు భగవంతుడైనటువంటి శివుని యొక్క అనంతమైనటువంటి ఆ సుయశస్సుని కీర్తిని నిరంతరము కూడా గానం చేస్తూ ఆనందంతో మా మా స్వస్థలములైనటువంటి నేను మరియు విష్ణు భగవానుడు కూడా మా యొక్క స్థానాలకు చేరుకున్నామయ్యా. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం శివమేక పరం వందే శికారాయ నమో నమః. ఆనందంతో మా మా స్థానములకు మేము చేరుకోవడమే కాదు, మహాదేవుడు సత్పురుషులకు ఆశ్రయభూతుడు, దక్షుని చేత సమ్మానితుడై ప్రేమతో ప్రసన్నతతో గణంబులతో కూడి తమ యొక్క నివాస స్థానమైనటువంటి కైలాస పర్వతమునకు వెళ్ళిపోయాడు. తన పర్వతం మీదకు చేరినటువంటి ఆ శంభుడు తన యొక్క ప్రాణప్రియమైనటువంటి ఆ ప్రాణప్రియమైనటువంటి సతీదేవిని స్మరిస్తూ ఉన్నాడు. అంత ప్రధాన గణములకు ఆ కథనంతా కూడా ఆ సర్వేశ్వరుడు వినిపించాడు. ఈ విధంగా దక్షకన్య అయినటువంటి సతీదేవి ఆ దక్షుడు చేసినటువంటి యజ్ఞమునందు తన యొక్క శరీరాన్ని పరిత్యజించింది. తర్వాత హిమాలయుని యొక్క పత్ని మేనక అనేటువంటి ఆమె యొక్క గర్భములో జన్మించింది. ఈ విషయం అంతా కూడా లోక ప్రసిద్ధం. అతడు తపం చేసి ఆ తపస్సు చేసి ఆవిడ గౌరీదేవిగా భగవంతుడైనటువంటి శంకరుడిని పతిరూపంగా వరించింది. అలా ఆమె ఆ స్వామి వామాంగమందు స్థానమును పొంది అద్భుతమైనటువంటి లీలలను చేయసాగిందయ్యా ఓ నారద.
ఈ విధంగా నేను నీకు సతీదేవి యొక్క పరమ అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి మంగళప్రదమైనటువంటి చరిత్రను వర్ణించాను. ఈ యొక్క చరిత్ర భోగములను మోక్షమును కూడా ప్రసాదిస్తుంది, సకల కోరికలను కూడా తీర్చు తీర్చుతుంది. ఈ ఉపాఖ్యానము పాపమును దూరం చేస్తుంది. ఇది పరమ పవిత్రము పరమ పావనము అయినటువంటి స్వర్గమును యశస్సును ఆయుష్ను కూడా ప్రసాదిస్తుంది. పుత్ర పౌత్ర రూపమైనటువంటి ఫలాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి ఓ నాయనా నారద, ఏ భక్తుడైతే భక్తి భావంతో ప్రజలకు ఈ కథను వినిపిస్తాడో అతడు ఇహలోకమునందు సకల కర్మముల యొక్క ఫలాన్ని కూడా పొందుతాడు, పరలోకమునందు పరమగతిని అనగా మోక్షమును పొందుతాడు అని బ్రహ్మదేవుడు నారదునికి తెలియజేశాడు. ఈ రోజున రుద్ర సంహిత సతీఖండము సమాప్తి అయింది. ఇదంతా కూడా శివానుగ్రహం చేత మనం ఈ శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహిత అనేటువంటి భాగంలో ద్వితీయ ఖండమైనటువంటి సతీఖండమును కూడా ఈ రోజున శివానుగ్రహం చేత మనం తెలుసుకోగలిగాం. ఈ విధంగా బ్రహ్మనాథ సంవాదక రూపమైనటువంటి ఈ యొక్క శ్రీ శివ మహాపురాణంలో అనేకమైనటువంటి అంశములను ఆ శివశక్తుల యొక్క అనుగ్రహం చేత మనం తెలుసుకుంటున్నాం. రాబోయేటువంటి రోజుల నుండి మనం రుద్ర సంహిత తృతీయ ఖండము అనగా పార్వతీ ఖండము మనం తెలుసుకోబోతున్నాం అని తెలియజేస్తూ మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం శివమేక పరం వందే శిఖారాయ నమో నమః. ఓం నమః శివాయై చ నమః శివాయ. ఓం జయ విశ్వేశ్వర విశ్వాధార విశ్వరూప విష్ణుప్రియ వామదేవ మహాదేవ దేవాధిదేవ దివ్యరూప దీనానాథైక శరణ శరణాగత వజ్రబంధన సాధితాఖిల కార్యాకార్యాతీత కారణ కారణ కామాదితృణదహన దాపనందకర దానవందకర దారితాఖిల దారిద్ర్య జితేంద్రియ ప్రియ జితేంద్రియైకగమ్య కాశీస్థావర జంగమ నిర్వాణదాయక త్రిదశనాయక కాశికా ప్రియ నమస్తే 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 నమః.
హర శంభో మహాదేవ సర్వజ్ఞ సుఖదాయక పునః పాపమతిర్మాస్తు ధర్మబుద్ధి సదాస్తు మే. ఓం మంగళం శ్రీమహేశాయ సర్వభూతాంతరాత్మనే నీలకంఠాయ నిత్యాయ గౌరీనాథాయ మంగళం. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ సాంబదేవాయ మంగళం. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ వడవృక్ష చింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే. దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.